నమస్తే అండి, యూట్యూబ్ ప్రజలందరికీ మా యొక్క ధన్యవాదాలు. మనము ఈరోజు marugumandu దేనివల్ల పెట్టుకోవాలి, marugumandu అసలు ఉన్నదా లేదా, marugumandu వల్ల ఉపయోగాలు ఏంటిది అనేది మనము ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. marugumandu అనేది పూర్వకాలం నుంచే ఉందండి. marugumandu వలన మనము భార్య భర్తలు, అత్త కోడలు, పిల్లలు, లవర్స్లు, విడిపోయిన వాళ్ళకి, అక్రమ సంబంధం పెట్టుకున్న వాళ్ళకి ఈ marugumandu అనేది ఇలా ఒక్కసారి పెడితే చాలు, వాళ్ళు లైఫ్ లాంగ్ జీవితకాలం తోడు నీడగా కుక్కలాగా వాళ్ళ కాళ్ళ దగ్గర పడేలా హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీగా అనేది ఉంటుందండి. ఈ marugumanduలో రెండు రకాలు ఉంటుందండి. ఒకటి లిక్విడ్ వస్తుంది, తలకు, బట్టలకు, చెప్పులకు, ఒంటికి, వాళ్ళ శరీరానికి. రెండోది వచ్చేసి పౌడర్ వస్తుంది, తినే తాగే ఆహారంలో పెట్టి తినిపించాలి. ఇలా marugumandu అనేది రెండు రకాలు ఉంటుంది. మీరు ఈ marugumandu